Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ భూమి మీద ఎన్నో జీవాలు మనుగడ సాగించాయి. వాటిలో చాలా జీవులను మనిషి కనుగొన్నాడు. ఇప్పటికీ కొన్ని జీవజాతులను మనిషి కనుక్కోలేకపోతున్నాడు. అలాంటి వాటిలో 1988లో కెనడా తీరంలో లభ్యమైన శిలాజం కూడా ఒకటి. తాజాగా కెనడా తీరంలో దశాబ్దాల క్రితం బయటపడి అంతు చిక్కని మిస్టరీగా మారిన ఈ వింత సముద్రజీవి శిలాజం రహస్యాన్ని శాస్త్రవేత్తలు ఛేదించారు. సుమారుగా 8.5 కోట్ల సంవత్సరాల క్రితం సముద్రాలను ఏలిన ఈ జీవిని ఎలాస్మోసారస్ కుటుంబంలో ఒక కొత్త జాతిగా గుర్తించి ట్రాస్కాసౌరా సాండ్రే అనే నామకరణం చేశారు. సుమారు 12 మీటర్ల పొడవుండే ఈ సముద్ర రాక్షసికి పొడవైన మెడ, అమోనైట్ల బలమైన దంతాలు ఉండేవని అంచనా వేస్తున్నారు. దీని ప్రత్యేక నిర్మాణం సముద్ర లోతుల్లోకి సులభంగా దూసుకుపోయి వేటాడగలదు. ఇక ఈ ఆవిష్కరణ డైనోసార్ల యుగంలో పసిఫిక్ వాయువ్య ప్రాంత సముద్ర జీవ వైవిధ్యంలో జరిగినటువంటి మార్పులను తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ఈ శిలాజం బ్రిటిష్ కొలంబియాలోని కోర్ట్నీ అండ్ డిస్ట్రిక్ట్స్ మ్యూజియంలో ప్రజల సందర్శనార్థం ఉంచారు.